బాస్, వెళ్ళి అమ్మాయి గారిని తీసుకొచ్చేయమంటారా?
మాధవిని ఒకదాన్నే కాదు, శాంతిని కూడా తీసుకెళ్ళాలి. ఆ పని చేయడానికి ముందు అర్జెంటుగా దేవుణ్ణి లేపేయాలి. పదండి. అరిగో పారిపోతున్నారు. కమాన్, మీరు అడ్డాలండి. అలాగే మీరు నాకు.
దేవుడు దేవుడు దేవుడు, ఏమైపోయావు దేవుడు?
మీరేం మాట్లాడకండి.
దేవుడు ఏమిటిది?
అబ్బా ఊరుకోండి, తర్వాత చెప్తాను కదా. అమ్మయ్యా, ఇంకా మీకేం ప్రమాదం రాదు. అదిగో వాడు చేస్తున్నాడు, మీరేం భయపడకుండా ఇక్కడే ఉండి వాడు రాగానే చూపించండి. వాడు ఎలా ఉడికిపోతాడో చూడండి, భలే తమాషాగుంటుంది. నేను ఆ చాటు నుండి చూస్తూ ఉంటాను.
వాడేడి?
ఎందుకు
వాడిని తెగ నరికి మీ నాన్నని తీసుకురమ్మన్నాడు.
అంటే నన్ను వెదవముండం చేసి తీసుకురమ్మన్నాడా?
అంటే
అతను నా మెళ్ళో దీన్ని కట్టాడు.
గది గది Husband husband.
Now we are wife and husband.
ఏంటి, దీన్ని వాడు కట్టాడా?
అవును.
అయితే ముందు దీన్ని తెంపి పారేసి తర్వాత వాడిని లేపేస్తాను.
ఇదేంటిది తేడా వచ్చింది? ఆగు ఆగు. అసలు అమ్మాయి గారి మెడలో ఇది చూసావు నువ్వు?
చూశాను.
అంటే ఇది చూసి కూడా నువ్వు భయపడలేదా?
దీన్ని చూస్తే భయపడాలా?
అవును.
అమ్మో నిజమే, నాకు భయం వేస్తుంది, చేతులు కూడా వణికిపోతున్నాయి. రే మీకు
గది గది చూసారా అమ్మాయి గారు? ఇక నువ్వు పో. రండి అమ్మాయి గారు.
అలాగే.
హలో,
నేను పుండరీకాక్షయ్యని.
నమస్కారం బావగారు.
నమస్తే. అమ్మాయి వచ్చిందా?
ఇంకా రాలేదు బావగారు, ఒంట్లో కొంచెం నలతగా ఉందంట. రేపు సాయంత్రం లోపల వచ్చేయచ్చు.
అమ్మాయి విషయం ఎత్తినప్పుడల్లా నువ్వు ఏదో ఒక కారణం చెప్తూనే ఉన్నావు. చూడు, ఈ నెల 12వ తారీఖున శనివారం ఉదయం 10:30 గంటలకు పెళ్లి ముహూర్తం నిర్ణయించాం. మా ఆవిడేదో మొక్కుకుందట, అందుకని పెళ్లి కొత్తపాడు పులివేర్లలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళో పెట్టాం. నువ్వు మీ అమ్మాయిని తీసుకుని చిన్నగా అక్కడికి వచ్చేయి. అర్థమైందిగా?
అర్థమైంది.
పెళ్లి 12వ తారీఖున అంటే ఇంకా 3 రోజులే ఉంది. ఎన్ని రోజులుంది గుర్తుంచుకో.
3 రోజులు.
అక్కడదేమో తాళి కట్టించేసుకుంది, ఇక్కడ వీడేమో ముహూర్తం పెట్టించేశాడు. ఈ పెళ్లి జరగకపోతే నా ఫ్యూచర్ మొత్తం నాశనం అయిపోతుంది.
అమ్మా శాంతి, శాంతి,
ఏంటమ్మమ్మా?
మెళ్ళ ఏమిటమ్మా అది?
మెళ్ళోనా? ఏం లేదే.
ఆగు, నేను అడుగుతుంది దీని గురించి. ఇదెప్పుడు వచ్చింది నీ మెళ్ళోకి?
ఇదా, దీని గురించి తర్వాత చెప్తానులేమమ్మా.
కాదు, ఇప్పుడే చెప్పాలి. ఎవరు కట్టారు?
దీని సంగతి ఇప్పుడు వదిలేయమ్మమ్మా, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తానుగా.
కాదమ్మా, కన్నెపిల్లగా మీకు అప్పగించిన నా కూతురు మెళ్ళోకి తాళెలా వచ్చిందని మీ నాన్న అడిగితే సమాధానం చెప్పాల్సింది మేము. చెప్పు, ఎవరు కట్టారు? ఇప్పటికీ నువ్వు చెప్పకపోతే దాన్ని నీ మెళ్ళో ఎవరైతే కట్టారో వాళ్ళ మీద ఒట్టు.
దీన్ని నా మెళ్ళో కట్టింది దేవుడు.
అమ్మా అదిగో ఇదిగో అమ్మా అమ్మో అమ్మో ఇదిగో ఆగు ఆగు.
నిన్ను కొట్టడం కాదు, నరికి పోగలే.
అరే ఎందుకు కొడుతున్నావు?
వదలరా.
ఎందుకు కొడుతున్నావు చెప్పమంటుంటే?
కొట్టడం కాదు, నువ్వు చేసిన పనికి నరికి పోగులేసే పాపం లేదు. మూత నష్టపడ.
ఇదిగో నేనేం తప్పు చేశానో చెప్పి మరీ తిట్టు. ఉట్టి పిల్లని తిట్టామంటే మొహం పచ్చడైపోద్ది.
ఏంట్రా చెప్పేది? ఆ శాంతమ్మ మెళ్ళో తాళి కట్టింది నువ్వేగా.
తాడా? తాడేంటి? ఓహో బలం తాడా? అవును నేనే కట్టాను. ఎవరితో చెప్పదని నాతో ఒట్టేయించుకుని నీతో చెప్పేసింది అన్నమాట. అయినా ఆవిడ కట్టమంటేనే కదా కట్టాను. నువ్వు నన్ను కొడతావేంటి? చిన్నప్పుడు నువ్వు నాకు ఈ బలం తాడు కట్టావు, అప్పుడు నిన్ను నేను కొట్టానా?
ఓరి భగవంతుడా, వీడికి ఎలా చెప్తే అర్థమవుతుంది? నువ్వు కట్టింది తాయెత్తు కాదురా, పసుపు తాడు. దాన్ని ఒక మగాడు ఆడదానికి కడితే అది పెళ్ళవుతుంది, కట్టించుకున్నది వాడి పెళ్ళం అవుతుంది.
ఇదిగో ముసలే, నాకు తిక్కరేగిందంటేనా? పెళ్ళంటావేంటి పెళ్ళి? ఆ రోజు నువ్వు నాకు ఇది కడుతూ ఏం చెప్పావు? ఇదిగో దేవుడు, ఈ బలం తాడు ఎప్పుడు తీయద్దు, ఇది నిన్ను ఆపదల నుండి ప్రమాదాల నుండి కాపాడుతుందని చెప్పావా లేదా? అందుకే పెద్దమ్మాయి గారికి ఆపద వస్తే కాపాడటానికి కట్టాను. ఆ మాటకొస్తే మొన్న రౌడీల నుండి కాపాడటానికి చిన్నమ్మాయి గారికి కట్టాను. ఆవిడికి నాకు కూడా పెళ్ళైపోయినట్టేనా? ఏంటో ఈ పెద్దోళ్ళు, ఆవిడ చేస్తే ఒప్పు, మనం చేస్తే తప్పును. ఎందుకు కొడతారో ఎందుకు తిడతారో వాళ్ళకే తెలీదు.
భగవంతుడా, ఈ తింగరాడు ఇద్దరి మెళ్ళోనూ తాళి కట్టేశాడు. ఈ సంగతి ఊళ్ళో వాళ్ళకి తెలిస్తే.
ఆహా! ఎంత మంచి మాట చెప్పారండి. శనివారం పొద్దున్నే వెంకటేశ్వర స్వామి సుప్రభాతం విన్నంత హాయిగా, బాలసుబ్రహ్మణ్యం పాటినంత తీయగా, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి కచేరీ విన్నంత కమ్మగా ఉందండి.
ఇల్లు కాలి ఒకడేడిస్తే ఏదో కాలి ఇంకొకడేడ్చాడని ఇద్దరిని ఒకడే కట్టుకున్నాడని మేమేడుస్తుంటే నీకు ఆనందంగా ఉందిరా?
కొట్టినా తిట్టినా నేనేం బాధపడ్డయ్యా, ఎందుకంటే అంత గొప్ప మాట చెప్పేశావు. ఏమండి నేను విన్నది నిజమే కదా, దేవుడు ఇద్దరిని చేసుకున్నాడు కదా.
అవును,
ఓకే, ఇది చాలండి. నా చేతిలో 1 లక్ష పడేయండి. వారం రోజులు తిరిగే లోపు మీ అమ్మాయిని క్యాలీఫ్లవర్స్ లో పెట్టి మరీ మీకు అప్పచెప్తా.
వారం రోజుల్లో కాదు, 2 రోజుల్లో నా కూతురు ఇక్కడ ఉండాలి. అలా చేయగలిగితే 1 లక్ష కాదు, 4 లక్షలు ఇస్తాను.
ఎన్ని?
4 లక్షలు.
అవును, 1 లక్ష అడ్వాన్స్గా ఇస్తాను, మిగిలింది పని అవగానే ఇస్తాను.
అస్సలు సమస్య లేదండి, 100కి 100 పళ్ళు పని అయిపోయినట్టే. ఇక అడ్వాన్స్ నా చేతిలో పెట్టి మీరు హాయిగా బెడ్ మీద తరి కొట్టేసి పడుకోండి, మిగిలిన ఎవ్వరం నేను నడిపిస్తా.
గంగరాజు, ఊరు మధ్య జరగాల్సిన ఈ పంచాయతీని ఊరు చివర ఉన్న ఈ గుళ్ళో పెట్టించావు. అసలు నీ ఉద్దేశం ఏంటి?
అబ్బే, వేరే ఉద్దేశమే లేదండి. ఒక పవిత్రమైన విషయం గురించి పంచాయతీ జరగాలి కాబట్టి ఈ పవిత్రమైన ప్లేస్ లో పెట్టించా.
అలాగైతే ఆ పవిత్రమైన విషయం ఏంటో నాన్చుకుంటా తొందరగా చెప్పు. జనమంతా పనులు మనకొచ్చారు.
చెప్పచ్చు అనుకోండి, కానీ అతను ముద్ద రావాలి కదా, అందుకే ఎయిటింగ్. ఏరా కబురెట్టావా?
మన అప్పగాని పంపించాను దగ్గర తీసుకురారని, ఈ పాటికి వచ్చేస్తుంటారు.
వాళ్ళొచ్చే లోపు సరిగ్గా 15 ఏళ్ల క్రితం ఇదే గుళ్ళో జరిగిన ఒక పంచాయతీలో ఇదే రాయుడు గారు ఇచ్చిన ఒక పవిత్రమైన తీర్పుని మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇదే న్యాయం.
ఏమిట్రా అన్యాయం? తాళి కట్టిన పెళ్ళం ఉండగా ఇంకో అమ్మాయి మెడలో తాళి కట్టడం న్యాయమా?
ఆహాహా, తాళి కట్టిన మా తమ్ముడు తప్పైతే మరి కట్టించుకున్న ఈవిడి గారి సంగతి ఏంటంట చెప్పండి. సొంతూరు కన్నా పరాయుడిది ఎక్కువైపోయిందా మీకు?
ఏమమ్మా, అతని చేత ఇష్టపడే తాళి కట్టించుకున్నావా?
అవునండి.
అయ్యన్నారుగా.
ఈయన తనకు పెళ్లి అవలేదని, వెనక ముందు ఎవరు లేరని నన్ను నమ్మించి నాకు తాళి కట్టాడండి.
అంటే నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు అంతేగా?
అవునండి.
ఆహా, అట్టగా అయితే దానికి సాక్షులు ఎవరమ్మా?
మా ఊరు పెద్దలందరూ ఉన్నారండి.
అవునండి.